గజం కేవలం 4,500 రూపాయలతో 165 గజాల భూమి కేవలం 8 లక్షలు మాత్రమే.
ఈ ఒక్క కార్యక్రమం చూస్తా ఉంటే అలనాడు ఎప్పుడు ఎన్టీ రామారావు గారు పార్టీ పెట్టేటప్పుడు పిలిచిన ఒక పిలుపు ఆ రోజు ప్రపంచం సృష్టించింది. అదే ప్రపంచం మళ్ళా తిరిగి రాయాలంటే, ఈ సైకో పరిపాలన నుంచి తరిమి కొట్టాలి అంటే, ఈ సైకో పరిపాలన నుంచి రాష్ట్రాన్ని కాపాడుకోవాలి అంటే, మన యువత భవిష్యత్తుకి రావాలి అంటే మన అందరికీ ఒకే ఒక నినాదం వినిపించే పరిస్థితి, అదే రా కదలి రా. ఈ రోజు ఈ కార్యక్రమానికి ఇక్కడికి మనందరం కూడా విచ్చేస్తున్నాం. ఈ రోజు ఒక విషయం మీ అందరికీ చెప్పాలి. 16 నెలలు చిప్పకూడు తిని పరిపాలన చేతకాక, అమరావతి కట్టడం చేతకాక, పోలవరం కట్టడం చేతకాక, నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇవ్వడం చేతకాక, మహిళలకి రక్షణ కల్పించడం చేతకాక ఈ రోజు బయటకు వచ్చి అలాంటి వాడే సిద్ధం అని చెప్పి సైకో మొహంతోని మనందరికీ కూడా ఫ్లెక్సీలు పెడతా ఉంటే, 14 సంవత్సరాల సీఎం చేసి సైబరాబాద్ లాంటి ఒక వ్యవస్థను నిర్మించి ఈ రోజు మనందరికీ ఉద్యోగ అవకాశాలు కల్పించి, మహిళలకు సాధికారత కల్పించి, డ్వాక్రాస్ని ప్రవేశపెట్టి, దీపం పథకం ప్రవేశపెట్టి ఎంతో మంది హృదయాల్లో స్థానం గెలుచుకొని ప్రపంచంలోని తెలుగు వాళ్ళందరూ కూడా గర్వపడేలా మన నాయకుడు అని పిలుచుకునే మన చంద్రబాబు నాయుడు గారు ఈ రోజు అనాల్సిన విషయం సంసిద్ధం. దాని అందరికీ మనందరం చెప్పాల్సిన విషయం సై అని మనందరం కూడా చెప్పాల్సిన బాధ్యత కూడా మనందరికీ ఉంది ఈ రోజు.